అమ్మా, మీ కష్టాలన్నీ తీరాలంటే ఎంత కావాల్సి వస్తుంది?
అవన్నీ ఇప్పుడు ఎందుకులే బాబు.
పర్లేదమ్మా, చెప్పండి.
25 ఏళ్ళు అసలు, 35 ఏళ్ళు వడ్డీ.
మా కట్టాలున్నాయని చెప్పాను గాని మిమ్మల్ని బెచ్చిపోయమని అడగలేదు.
చీచీ, అది కాదు మల్లిక. నేను ఒక అనాథని. చిన్నప్పటి నుంచి ఒక్కడనే కష్టపడి ఇంత సంపాదించాను. మీరు ముగ్గురున్నారు, ధైర్యవంతులు, మంచి మనసున్నోళ్ళు. డబ్బు శాశ్వతం కాదు. ఇవాళ నా దగ్గర ఉంటుంది, రేపు మీదవుతుంది. మనిషి అనుకుంటే ఏదైనా సాధిస్తాడు. నమ్మకం, కష్టం ముఖ్యం. ముక్కు మొహం తెలియని నాకే మీ ఇంట్లో ఆశ్రయం ఇచ్చారు.